నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. శని భగవానుడు వక్రమం తొలగి కుంభరాశిలో సక్రమ మార్గములో ముందుకి పయనిస్తున్నాడు. 2024 నవంబర్ నెల 15వ తారీఖు శుక్రవారం రోజున మధ్యాహ్నం 2 గంటలకు కుంభరాశిలో శని భగవానుడు వక్రం తొలుగుతున్నాడు. ఈ రకంగా వక్రం తొలగినటువంటి శని ఇదే కుంభరాశిలో 2025 మార్చి 29వ తారీఖు శనివారం రాత్రి 9 గంటల వరకు ప్రయాణం చేస్తాడు. ఆ తర్వాత ఆయన కుంభరాశిని వదిలిపెట్టి మీనరాశిలోనికి ప్రవేశిస్తాడు. మరి వక్రం తొలగినటువంటి శని భగవానుడు సక్రమ మార్గంలో ఈ కుంభరాశిలో 4.5 నెలల పాటు ఆయన ప్రయాణం చేస్తున్నాడు కనుక 2024 నవంబర్ 15 నుండి 2025 మార్చి 29 వరకు ఈ 4 నెలల కాలంలో కుంభరాశిలో సక్రమ మార్గంలో శని పయనించేటువంటి రోజులలో 12 రాసుల వారికి శని ఇచ్చేటువంటి యోగములు కానీ ప్రతికూల ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాన్ని ఇప్పుడు మీకు నేను చెప్పబోతున్నాను. శని భగవానుడు వక్రం తొలగి కుంభరాశిలో పయనించేటువంటి ఈ 4 నెలల కాలంలో మేషరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఈ శని భగవానుడి వల్ల ఉంటాయి అని కనుక పరిశీలిస్తే, ముందుగా ఈ మేషరాశి వారికి దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు ఇప్పుడు లాభభావమైనటువంటి కుంభరాశిలో సక్రమ మార్గంలో వక్రం లేకుండా ప్రయాణం చేయడం వల్ల విశేషమైనటువంటి సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. శని భగవానుడు లాభములో 11వ భావములో మేషరాశి వాళ్ళకి ప్రయాణం చేయడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో కానీ ఇతరతర శని కారకమైనటువంటి అన్ని విషయాల్లో కానీ 100% శుభ ఫలితాలు శని యోగము లభించడం వల్ల మంచి లాభాలను, మంచి అభివృద్ధిని మీరు పొందగలుగుతారు. ముఖ్యంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో పనిచేసేటువంటి వారికి ఈ శని యోగం వల్ల 100% శుభ ఫలితాలు, లాభాలు, పదోన్నతులు, రావాల్సిన ఆదాయం చేతికి అందడము, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆదాయము అభివృద్ధి కనిపిస్తుంది.
ముఖ్యంగా వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి మంచి ఉత్పత్తులు రావడానికి అవకాశం ఉంటుంది. వచ్చినటువంటి ఉత్పత్తులకు మంచి ధర పలకడం, అనగా మంచి రేటు పలకడం, ఆ రకంగా వారు ఆదాయాన్ని పొందేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వ్యవసాయ రంగంలో పనిచేసేటువంటి అన్ని రకాల వ్యక్తులకి కూడా పని లేని వారికి పని దొరకడం, లేకపోతే ఈ వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు కానీ రైతులకు కానీ మంచి లాభాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా క్రింద స్థాయిలో పనిచేసేటువంటి పనివారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మంచి అవకాశాలు రావడం, అనగా నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో అభివృద్ధి కానీ సాధించుకొని వాళ్ళు ప్రశాంతంగా జీవనం సాగించేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అలాగే పెద్దవారికి వారి కింద పనిచేసేటువంటి పనివారి యొక్క సహకారంతో పూర్తి అభివృద్ధికరమైనటువంటి పనులు, అనుకున్న పనులు, అనుకున్నటువంటి కార్యక్రమాలంతా కూడా సజావుగా ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. పనివారి సఖ్యత వల్ల వారు సంతోషంగా ముందుకు వెళ్తారు. ఈ కార్మిక, కర్షక, శ్రామిక మిగతా రంగాల్లో పనిచేసేటువంటి వారు, ముఖ్యంగా ఆ యూనిఫామ్ వేసుకున్నటువంటి క్రింద స్థాయి ఉద్యోగులు ఎవరైతే ఉంటారో, ఈ కార్మికులు కానీ, శ్రామికులు కానీ, మున్సిపాలిటీల్లో పనిచేసేవారు కానీ, ఇతరత్ర చిన్న చిన్న పరిశ్రమల్లో పనిచేసే వారందరికీ కూడా ఎక్కువ సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది మేషరాశి వారికి. ఈ శని భగవానుడు లాభభావంలో 11వ భావంలో కుంభరాశిలో ప్రయాణం చేయడం వల్ల. అలాగే సేవా రంగంలో పనిచేసే వారికి సామాజిక సేవ కానీ, ఇతరత్ర వైద్య రంగంలో పనిచేసేటువంటి వారు కానీ, ప్రజలకు ఏదైనా అనాథ శరణాలయాల్లో పనిచేసే వారికి కానీ, ఇటువంటి పెద్ద వయో వృద్ధులకు సంబంధించినటువంటి శరణాలయాల్లో పనిచేసేటువంటి వారికి కానీ, అనగా సేవారంగంలో పనిచేసే వారికి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు, సన్మానాలు, గుర్తింపు సమాజంలో, అలాగే మంచి పనులు చేసేటువంటి సంతృప్తి వీరికి లభించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా దీక్షలు చేసేటువంటి వారు, ఇది ఎలాగో మనకు కార్తీక మాసం కనుక అయ్యప్ప దీక్షలు, లేకపోతే శివమాలలు, ఆంజనేయ స్వామి మాలలు, ఇలాంటి దీక్షలు ఎవరైతే చేస్తుంటారో వారికి కూడా సుఫలితాలు, వారు అనుకున్నటువంటి కార్యక్రమాలు, తీర్థయాత్రలు కానీ దైవ దర్శనాలు కానీ సజావుగా ముందుకు సాగుతాయి. అవి ఎలాంటి ఆటంకాలు లేకుండా సక్రమంగా వారు అనుకున్నటువంటి కార్యక్రమాలు పూర్తి చేసుకోగలుగుతారు. ఈ రకంగా శని భగవానుడు కుంభరాశిలో లాభభావంలో ప్రయాణం చేయడం వల్ల ఈ 4.5 నెలల కాలంలో మేషరాశి వారికి విశేషమైనటువంటి శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ మేషరాశి వారు మరింతగా అనుకూలంగా ఉన్న శని భగవానుడి యొక్క ప్రయాణం వల్ల లాభభావంలో మరింతగా మంచి ఫలితాలు పొందడానికి ఇంకేమైనా వారు పరిహారాలు చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు పొందవచ్చునా అని కనుక పరిశీలిస్తే, శివపార్వతులను దర్శించుకోవడం, శివపార్వతులకు అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించడం, పరమశివుడికి శనివారం రోజున అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించడం, అలాగే ఎవరికైనా వయోవృద్ధులకు కానీ గోవులకు కానీ ఆహార పానీయాలు అందించడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ మేషరాశి వారు శనివారం రోజున ఈ శివ పూజలు చేస్తూ వంటి క్రింద స్థాయి ఉద్యోగులు ఎవరైతే ఉంటారో, ఈ కార్మికులు కానీ, శ్రామికులు కానీ, మున్సిపాలిటీల్లో పనిచేసేవారు కానీ, ఇతరత్ర చిన్న చిన్న పరిశ్రమల్లో పనిచేసే వారందరికీ కూడా ఎక్కువ సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది మేషరాశి వారికి. ఈ శని భగవానుడు లాభభావంలో 11వ భావంలో కుంభరాశిలో ప్రయాణం చేయడం వల్ల. అలాగే సేవా రంగంలో పనిచేసే వారికి సామాజిక సేవ కానీ, ఇతరత్ర వైద్య రంగంలో పనిచేసేటువంటి వారు కానీ, ప్రజలకి ఏదైనా అనాథ శరణాలయాల్లో పనిచేసే వారికి కానీ, ఇటువంటి పెద్ద వయో వృద్ధులకు సంబంధించినటువంటి శరణాలయాల్లో పనిచేసేటువంటి వారికి కానీ, అనగా సేవారంగంలో పనిచేసే వారికి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు, సన్మానాలు, గుర్తింపు సమాజంలో, అలాగే మంచి పనులు చేసేటువంటి సంతృప్తి వీరికి లభించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా దీక్షలు చేసేటువంటి వారు, ఇది ఎలాగో మనకు కార్తీక మాసం కనుక అయ్యప్ప దీక్షలు, లేకపోతే శివమాలలు, ఆంజనేయ స్వామి మాలలు, ఇలాంటి దీక్షలు ఎవరైతే చేస్తుంటారో వారికి కూడా సుఫలితాలు, వారు అనుకున్నటువంటి కార్యక్రమాలు, తీర్థయాత్రలు కానీ దైవ దర్శనాలు కానీ సజావుగా ముందుకు సాగుతాయి. అవి ఎలాంటి ఆటంకాలు లేకుండా సక్రమంగా వారు అనుకున్నటువంటి కార్యక్రమాలు పూర్తి చేసుకోగలుగుతారు. ఈ రకంగా శని భగవానుడు కుంభరాశిలో లాభభావంలో ప్రయాణం చేయడం వల్ల ఈ 4.5 నెలల కాలంలో మేషరాశి వారికి విశేషమైనటువంటి శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ మేషరాశి వారు మరింతగా అనుకూలంగా ఉన్న శని భగవానుడి యొక్క ప్రయాణం వల్ల లాభభావంలో మరింతగా మంచి ఫలితాలు పొందడానికి ఇంకేమైనా వారు పరిహారాలు చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు పొందవచ్చునా అని కనుక పరిశీలిస్తే, శివపార్వతులను దర్శించుకోవడం, శివపార్వతులకు అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించడం, పరమశివుడికి శనివారం రోజున అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించడం, అలాగే ఎవరికైనా వయోవృద్ధులకు కానీ గోవులకు కానీ ఆహార పానీయాలు అందించడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ మేషరాశి వారు శనివారం రోజున ఈ శివ పూజలు చేస్తూ గాదిచ్చ కౌశికచ్చైవ పిప్పలాదో మహాముని కోనస్థ పింగళో బభ్రుః కృష్ణరౌద్రాంతకో యమః సౌరిః శనిశ్చరో మందః పిప్పలాదేన సంస్థుతః ఏతాని దశనామాని ప్రాతురుత్థాయ యః పఠేత్ శనైశ్చర కృతా పీడాన కదాచిత్ భవిష్యతి. ఈ శని భగవానుడి ఈ శ్లోకాన్ని, ఈ శని భగవానుడి యొక్క నామాలకు సంబంధించినటువంటి ఈ శ్లోకాన్ని మీరు రోజూ చదువుకోవడం వల్ల మరింతగా సుఫలితాలు పొందడానికి కూడా అవకాశం కనిపిస్తుంది.